జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం శారదా దేవ్యై నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. ఓం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం నమో భగవతే రామకృష్ణాయ. శ్రీరామకృష్ణ బోధామృత సారము ప్రతి పది చరణాలు అయిన తర్వాత పల్లవి రామకృష్ణ బోధామృత సారము రిపీట్ చేయడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, పది, ఇరవై, ముప్పై అలాగా. కొత్తగా వచ్చిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళ కోసం చెప్తున్నాం. అలా రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారము గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. గంగా నది తటి దక్షిణేశ్వర ఆలయ ప్రాంగణ పూలవనములో పచారు సేయుచు భక్త జనాళికి పరమార్థంబుల్ ప్రసాదించిన కామ కాంచనల కాంక్షను వీడి ఏకాంతంబును ఈశుని దలచిన భక్తి జ్ఞాన వైరాగ్యములలవడి పరమ పదములభ్యంబౌ ననియే. సుందర దేహమున దేమున్నది పాంచభౌతికము నశ్వరమైనది. శాశ్వతుండు ఈశ్వరుడన్ నమ్మి భక్తి నామ గుణ కీర్తన సేయుము. దేహమనిత్యము క్షణికము దేహి శాశ్వతుడు దృక్స్వరూపుడు. అంతర్యామిగా అంతట వెలసిన పరమాత్మని నీవాశ్రయింపుము. దేహంబను ఈ దేవాలయమును చీకటి కొట్టుగ సేయగరాదు. హృదయ కుహరమున విజ్ఞాన జ్యోతిని వంతుని గాంచుము. భగవద్భక్తిని బడయక పూర్వము సంసారంబున్ సాగి చరించకు. విషయ వలయమున శోకతాపమున చిక్కి కృషించుట నిక్కంబేయనే. దారాపుత్రుల మమతకులోనై ధనసేకరణలు తృష్ణ జందకు. ఆత్మానాత్మ విచారణ చేసిన ఆత్మజ్ఞానము అలవడుననియే. మనసది ఒకటే బహువిధ వృత్తులు బంధముక్తులకు మనసే మూలము. సత్సంగతిలో సాత్విక వృత్తిని భక్తి శ్రద్ధలను బడయజూడుమే. పాలు నీళ్లలో గలిసిన పిదప వేరు సేయ దుష్కరమగు పదిది. మనసు విషయ వాంఛలలో మునిగిన దుస్తరంబగును దుఃఖమే మిగులును. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందు జనులారా. పాలను గాచి పెరుగు చేసి ఆ పెరుగును జిలికిన వెడలెడి వెన్నను నీళ్లలో వేసిన దేనియాడునటు భక్తుడు మునుగడు భవసాగరమున. జపములు తపములు ఉపవాసంబులు దాన ధర్మములు తీర్థయాత్రలు రాగభక్తికి రాజమార్గములు భగవల్లాభం బడయు సాధనలు. భగవంతునిపై భక్తి ప్రేమలు అనురాగంబులు అలవడినప్పుడే సాధనలు భగవంతుని కృపబడయ సాధకుడు. జ్ఞానులు దేనిని బ్రహ్మమందురో దానిని యోగులు ఆత్మయందురు. భగవంతుండని భక్తులందురు ఉన్నది ఒకటే ఎన్నెన్నో పేర్లు. ఆదిశక్తి లీలామయి కాళి బ్రహ్మమే దానికి భిన్నం కాదు. శక్తి రూపమున సర్గ స్థితిలయ కారణభూతుడు పరబ్రహ్మమే. భక్తి ప్రేమ విశ్వాసము తోడను పరితప్తుడవై భద్రకాళిని అంబా జగదంబాయని మొరలిడ ఆదరించి దర్శనమిడి కావదే. నేను నాదని నేనే కర్తయను అహంభావము అజ్ఞాన జనితము. వాడే జ్ఞానిపో జీవన్ముక్తుడు. పేరు ప్రతిష్టల కొరకు చేసిన దాన ధర్మములు తపోయాగములు అహంభావముతో ఆవరింపబడి మేలు కన్న కీడే కలిగించును. అహంకారమే అవిద్యమాయ అనర్థంబులకు ఆశ్రయభూతము. జీవుని తనదగు చిత్స్వరూపమును ఆవరించి మోహాబ్దిని ముంచును. ఆకాశంబున ఆదిత్యుని యొక్క మబ్బుతునకయే మరుగుపరచుగతి. ఆత్మను గప్పియు స్వరూప జ్ఞానము మరుగుపరచదే. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని పొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము సద్గురుదేవుని శరణు జొచ్చి తద్బోధల శ్రద్ధ సాధన చేసిన అహంకారమను ఆవరణ తొలగి ఆత్మదర్శనం భవశ్యమగుననే. మతములన్నీ భగవంతుని చేరెడు వివిధ మార్గములు భేదము లేదు. సర్వమతంబులు సమానమేయని సమదృష్టిని గని సఖ్యత సేయుము. సకల మతంబులకొకటే గమ్యమని పరమత సఘనము పరమధర్మమని మానవ సేవై మాధవ సేవని మనన సేయ నిర్మల మగు మనసు.
మతమేదైనను చిత్తశుద్ధితో అనుసరించ ఈశ్వరుని బొందుదువు. మతములన్నీ పరమాత్ముని సన్నిధి చేర్చు మార్గములు పరమ సాధనలు. మనోమలినము మటుమాయంబగు పాప పుణ్యములు భగవంతునికిడి నిర్మల భక్తిని ఇమ్మని వేడుము. రథముని హరినామ కీర్తనలు పాడుచు వ్రాసిన భక్తి సూత్రములు మనన చేసి నీ హృదయ కమలమున భగవద్ధ్యానము బాయక సేయుము. నూనె రాచుకొని పనస తొనలులయ జిగురు ఎంటని పగిది మానవుడు. భగవద్భక్తిని బడసిన తదుపరి సంసారంబున జయము బొందును. భగవంతుని గను సులభ మార్గము కలియుగంబున అంతరంగమున అనన్య భక్తిని అర్థించిన నీ కగపడు నిక్కము. పూర్వజన్మ సంస్కార వాసనల కనుగుణ్యముగా కర్మల జేతురు. ప్రారబ్ధ కర్మల ఫలానుభవముల కష్ట సుఖముల గడిపి తీరవలే. దేవదేవుడవతార పురుషుడు కృష్ణచంద్రుని కృపయుండియుతమా ప్రారబ్ధ కర్మల వశీభూతులై పాండవులరణ్యవాసము జేయరే. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని పొందుడి జనులారా. మృత్యుతుల్య శంఖ చక్ర గద శార్ంగధన్వుని పరమాత్ముని శ్రీవాసుదేవుని కనిన దేవకికి కర్మానుభవము కారాగృహమున గడపక తప్పెనా. వనితలందరూ జగన్మాతలయని తమ తల్లుల వలె తలపగవలయును. పతివ్రతలైనను పతితలైనను పరమేశ్వరి రూపాలని తెలియుము. మనస్సని ఎడి మదపుటేనుగును వశము చేసుకొను ప్రబల సాధకుని హృదయ పీఠమున అధివసించును జగజ్జనని విశ్వాత్మకి కాళీ. కామకాంచన కలుషిత హృదయులు పండితులైనను పామరులనదగు. ఎత్తున నభమున ఎగిరెడి గ్రద్దలు కొరకు జూడవే. మనుష్య మాతృలు మనీషవంతులు మనుషులలో ఇరు వర్గాలుండును. మనీషులో స్థిర భగవద్ భక్తులు మనుష్య మాతృలు కామలోలురు. ఎర్రగ కాలిన ఇనుప కర్రుపై నీరు జల్లయా విరియైపోవును. కామతప్త హృద్గ్రంథులు కలిగిన వానిలో సద్బోధనలు నిల్చునే. మైల అద్దములు భాను కిరణములు లౌకికులు మలిన హృదయులు భగవన్మహిమను గాంచలేరు నిష్కామ్యులు గానిది. కుండయడుగునా నుండిన బెజ్జము నుండి దారెడి నీరము భంగి. కామవాంఛయే మాత్రము మిగిలిన నిష్ఠ సాధనలు నిష్ఫలమగును. సన్నని గింజలు జార విడిచియు పొల్లును తనలో నిలుపును జల్లెడా. సద్విషయాలను విడిచి దుర్జనులు దుర్విషయాలకు మరిగి చరింతురు. ప్రాపంచికునకు పరమార్థంబన వెగటు దోచుటే కాదు సుమా. విననొల్లడు సరిహేళన సేయును. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని పొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని గురుని నడవడిని గూర్చి నిరర్థక చర్చలు చేయుట సరికాదు సుమా. మనుజ సహజ లోపముల నెంచక మంత్రసిద్ధిని బడయజూడుమా. అష్టసిద్ధులు అలౌకికంబులు ఆత్మతత్వమున కడ్డుగోడలు. సిద్ధులు గలిగిన సాధకుడెపుడును భగవంతుని కృప బడయజాలడు. కామక్రోధ లోభము మదమత్సర మోహంబని ఎడి మొసళ్ళు గలుగిన సంసారంబను గంగా స్నానము గావించి జపమాల ద్రిప్పుచు యాత్రలు చేసిన రాగద్వేషములు మిగిలియుండిన మరణకాలమున వెలువడకుండునే. మరణవేళ తన మనసున మెదలెడి భావరూపమది వచ్చెడి జన్మయే. అనవరతము శ్రీహరిని స్మరించిన అవసానంబున తనకే జ్ఞానోదయము గలుగనిది ఒరులకు జ్ఞానము గరప నేర్చునే. గ్రుడ్డివాడు ఇంకొక అంధునికి బాట చూపుట భద్రంబగునా. జ్ఞానము గలుగు కష్ట సాధ్యము కఠినాచరణము కలియుగంబునా. దేహాత్మ బుద్ధి దిగవిడువనిదే జ్ఞానయోగమున జయము గలుగదు. సూర్యరశ్మిలో చుక్కలు పగలు కనబడమినియ విలేవనబోకు. అజ్ఞానమున నీవతని చూడమిని దేవుడు లేడని తీర్పు చెప్పకు. పాంచభౌతికంబైన దేహము మరణము నిక్కము ప్రకృతి సిద్ధము. ఆత్మ శరీరము కన్న భిన్నమను సత్యము జ్ఞానోదయమున గల్గును. యథార్థముగ భగవంతుని తెలియుట తరముగాదు అవసరము గలుగదు. చెంబెడు నీరు దాహంబు దీర్పగ బావి నీళ్లలో తవసరమేలా. రామకృష్ణ బోధామృత సారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృత సారము మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. దేవుని ఎంతును తెలియ సాధ్యమా అనంతుడతని ఎంతు తెలియదు. ఆమ్రఫలముల ఆరగించి యా తోటలోని చెట్లను లెక్కించకు. భగవదునుజ్ఞను బడసి లోకులకు ఉపదేశించిన సఫలంబగును. పిలువకయే గుంపులుగా వత్తురు జ్ఞానార్జనక సాధువు కడకు. భయము బిడియములు పాశంబులు ఇవి త్రెంచుకొనిన ముక్తిని గలిగించును. జీవుడు దేవుని చేరుకొనుటకు అనన్య భక్తి యథార్థ సాధన. కర్మలు విడుచుట కష్టాతి కష్టము ప్రకృతి ప్రేరణలు.
మాటలు. నిష్కామ్యుడవై నిత్య కర్మలన్ దైవ ప్రీతికై దీక్షతో సేయుము. కామ కాంచనలు కలిమి భోగములు త్యజించువాడే యథార్థ సాధువు. అణువణువున ఈశ్వరుడు గలండన్ సర్వాత్మ భావమే సాధు లక్షణము. పెద్దలు జప్పగ వినుటయే మేలు, వినుట కన్న దాగనుటలోను గల వ్యత్యాసము శ్రేయాతి శ్రేయము. భవరోగములకు పరమౌషధములు భక్తి ప్రేమలు సత్యనిష్టలు, సదా ప్రార్థనలు సాధు సంగతులు భగవల్లాభము బడయు సాధనలు. శాస్త్రములెన్నియు చదివిన గాని జ్ఞాన సిద్ధిని గాంచగలేరు. గురువాక్యముల పూర్ణ శ్రద్ధతో అనుష్ఠించిన అప్పుడే లభించును. విద్యా విద్యలు ద్విధ మాయలు అమరియున్నవి. జీవుని దేవుని చేర్చును విద్య, అవిద్య జీవుని కడ్డు నిలుచును. మబ్బు సూర్యుని మరుగుపరచునటు మాయ బ్రహ్మమును మరుగుపరచును. మాయా జలదము తొలగిపోయిన సవితా బ్రహ్మము సాక్షాత్కరించును. రామకృష్ణ బోధామృతసారం గ్రోలితరించుడి జనులారా. రామకృష్ణ బోధామృతసారం గ్రోలితరించుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా. మృత్యుతుల్య సంసారము దాటి ముక్తిని బొందుడి జనులారా.